Hello hi friends, welcome to my channel Sai Bhavadeeshvlogs. ఈరోజు మీ అందరి కోసం చికెన్ బిర్యానీ చాలా ఈజీగా కుక్కర్‌లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టము. కాకపోతే అది ఏ విధంగా వండాలో కొలతలు తెలియక చాలామంది మీ ఇష్టాన్ని చంపుకుంటూ ఉంటారు కదా. ఇప్పటి నుంచి అలాంటిది ఏం అవసరం లేదండి. ఈ వీడియో ఒక్కసారి చూసి మీరు చికెన్ బిర్యానీ ఏ విధంగా తయారు చేయాలో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఒక్కసారి ఈ విధంగా తయారు చేస్తే ఇంకెప్పుడు మీరు ఈ విధంగానే తయారు చేసి తింటారు. చాలా అంటే చాలా ఈజీ. బ్యాచిలర్స్, అదేవిధంగా పెళ్ళైన వాళ్ళు కొత్తలో వంట రాదు కదండి. కాబట్టి వీళ్ళ మీ అందరి కోసం నేను ఈ వీడియో ఈరోజు చేశాను. కాబట్టి ఈ వీడియో చూసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go. ఇక్కడ నేను 600 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నానండి. మంచిగా సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాతకి ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అదేవిధంగా రుచికి సరిపోయినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు ఎక్కువగా వేసుకోవద్దండి చికెన్ బిర్యానీలో ఎప్పుడైనా. తర్వాతకి సరిపోయినంత కారం వేసుకున్నాను, అది మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాతకి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎవరెస్ట్ షాహీ biryani అండి. ఇది వేసి చేస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది biryani. తర్వాతకి జాజికాయ పౌడర్ వేసుకున్నాను. తర్వాతకి ఒక లెమన్ కూడా పిండుకున్నాను. పైనుంచి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాతకి మనం ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలండి. చికెన్ బిర్యానీ మనకు టేస్ట్గా రావాలంటే మనం కలపడంలోనే ఉంటుందండి. మనం ఎంత బాగా కలిపితే ముక్కకు అంత బాగా మసాలా పట్టుకొని మనకి చికెన్ బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ తర్వాతకి మనం ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఎప్పుడైనా మనము ముందుగా పెరుగు వేయొద్దు. వేస్తే ఏమవుతుందంటే ఆ మసాలాలన్నీ ముక్కకు పట్టవు. కాబట్టి మనం పెరుగు అనేది లాస్ట్కి వేసుకోవాలండి. తర్వాతకి దీన్ని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 2-3 అవర్స్. తర్వాతకి ఇక్కడ నేను ఒక 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. అది నేను ఏమంటారంటే సన్న బియ్యమే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకోలేదు. ఎందుకంటే బాస్మతి రైస్ ఎందుకో మనకంత అంటే మీ ఇష్టము, మాకంత మంచిగా అనిపించదు. ఎప్పుడు చేసుకోవాలనుకున్నా మేము ఈ విధంగానే చేసుకుంటాము సన్న బియ్యంతో. తర్వాతకి ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాతకి మనం అందులో ఆయిల్ పోసుకోవాలి. మనం అంటే ఇక్కడ నేనైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పోసుకొని తర్వాతకి కొంచెం నెయ్యి కూడా వేసానండి, దుర్గా నెయ్యి. ఈ రెండు కాంబినేషన్ మనం నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. తర్వాతకి నేను ఇందులో సాజీరా, లవంగా పట్ట వేసుకున్నాను. ఆల్రెడీ మనం వేసుకున్న మసాలా ఉంటుంది కానీ మళ్ళీ ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. తర్వాతకి ఇక్కడ నేను పెద్ద సైజు 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ అనేటివి మంచి బ్రౌన్ కలర్లోకి వేగాలి.
ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్ వస్తేనే మనకి మంచిగా దమ్ biryani టేస్ట్ ఉంటుందండి కుక్కర్‌లో చేసినా కూడా. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్‌లోకి వచ్చిన తర్వాతకి ఇక్కడ నేను ఒక 3 పచ్చిమిర్చి వేసానండి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాతకి కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర మంచిగా మగ్గాలండి. మగ్గిన తర్వాతకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేయాలి. వేసిన తర్వాతకి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్‌లో ఒక 2 మినిట్స్ పెట్టి మంచిగా కలుపుకోవాలి. చికెన్ అనేది మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి ఎలాంటి స్మెల్ రాకుండా మనకి చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. చూసారా, చూస్తుంటేనే చాలా ఎమ్మీగా అనిపిస్తూ ఉంది కదా. ఈ విధంగా మనకి చికెన్ అనేది వేగాలి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయి మనకు ఆయిల్ అనేది సపరేట్ కావాలండి. మరీ కూడా ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకోకూడదు. ఒక 3-4 మినిట్స్ చాలు. తర్వాతకి మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని వేయాలి. ముందు వాటర్ పోయొద్దండి. ఎప్పుడైనా కూడా మనము బగారా అయినా ఏదైనా చేసుకున్నా కూడా ఈ విధంగా రైస్ ముందు వేసి కొద్దిసేపు ఫ్రై కావాలండి ఆ రైస్ అందులో. అప్పుడు మనము సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే కుక్కర్లో కాబట్టి ఒకటికి 1.25 వాటర్ పోసుకున్నానండి. ఈ కొలత మనకి చాలా బాగుంటుంది. అన్నం కూడా మంచిగా పొడి పొడిగా వస్తుంది. నేను ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగానే చేస్తాను. బాస్మతి రైస్కి అయితే మనం ఒకటికి ఒకటి పోసి కొన్ని పోస్తే సరిపోతుంది. తర్వాతకి మనం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాతకి మనకి హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అంతకు మించి మనం ఎక్కువ విజిల్స్ పెడితే మనకి రైస్ అనేది అడుగున మాడిపోతుంది. అదేవిధంగా మనకి అన్నం కూడా మొత్తం మెత్తగా అవుతుంది. మెయిన్ మనం కుక్కర్లో చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది సరిపడినంత వాటర్ పోసుకోవాలి, అదేవిధంగా విజిల్స్ అండి. అంతే. 3 విజిల్స్ వచ్చిన తర్వాతకి నేను ఆవిరి మొత్తం పోయినాక మూత తీసి చూస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా biryani అనేది వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పొడి పొడిగా ఎక్కడ ముద్దలు ముద్దలుగా లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అదేవిధంగా పీస్ కూడా మంచిగా జ్యూసీ జ్యూసీగా చాలా మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ. మీకు ఎప్పుడు తినాలనిపించినా రెస్టారెంట్కి వెళ్ళకుండా ఆ స్టైల్లో ఉండేటువంటి biryani ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం అన్నం కర్రీ వండుకోవడం కంటే ఈ విధంగా మనకి biryani అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.